Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. అనుకోని పరిణయం సీజన్ టూ, రాకీ జస్వికల హృద్యమైన ప్రేమ కథ, ఎపిసోడ్ ట్వెల్వ్. ఆమెను నఖశఖ పర్యంతం చూడడం రాకీకి నచ్చలేదు. పైగా అతనికి చాలా కోపం వచ్చింది. అయినా ఎలాగో అలా కంట్రోల్ చేసుకున్నాడు. నువ్వెళ్ళు. ఆమెను అల్లుకొని ఉన్న తన చేతుల్ని వెనక్కి తీసుకున్నాడు. ఆమె వెళ్తున్నా ఆ వచ్చిన అతని చూపులు ఆమెను వెంటాడుతూనే ఉన్నాయి. అసహనంతో స్టాప్ it Charan base వాయిస్తో అరిచాడు. అతని గంభీర స్వరానికి వెళ్తున్న జస్వితో పాటు చరణ్ ఉలిక్కిపడ్డాడు. ఆమె మీద నుండి తన చూపుల్ని రాకీ వైపు తిప్పాడు. అతనికి రాకీ కళ్ళు కోపంతో నిప్పుకణికల్లా కనిపించాయి. చరణ్ దడుచుకున్నాడు. ఏంటి నువ్వు చేసిన పని అంటూనే కంటి చూపుతో కాల్చేలా చూశాడు. నేనేం చేశాను నంగిగా అన్న అతడు అమాయకంగా ముఖం పెట్టాడు. కోపంతో ఉన్న రాఖీని చూసి, ఓ ఆమె నీ భార్య అని చెప్పాక కూడా అదే పనిగా చూస్తున్నానని టెన్షన్ అవుతున్నావా? అవ్వకు, ఆమెను ఎక్కడో చూసినట్టు ఉంటేనూ చూశాను, అది కూడా తప్పేనా? పెదవి విరిచాడు చరణ్. ముమ్మాటికి తప్పే. ఇంకోసారి ఇలాంటి సాహసం చెయ్యకు, నీ గుడ్లు పీకేస్తాను జాగ్రత్త హెచ్చరించాడు రాఖీ. ఎందుకురా అంతలా ఇదైపోతున్నావు? నిజంగా ఆవిడని పెళ్లి చేసుకున్నావా? లేదు కదా, ఊరకనే ఉంచుకోవడానికి తెచ్చుకొని ఉంటావు. ఆ మాత్రం దానికి ఇంత బిల్డప్ అవసరమా? ఎగతాళి చేశాడు చరణ్. నీ నోట్లో నుండి మాటలు తిన్నగా రానివ్వు చరణ్, లేదంటే నీ నాలుక చీరేస్తాను కోపంతో ఊగిపోయాడు రాఖీ. చూడడం కూడా తప్పేనా? సైడ్ స్మైల్ ఇచ్చాడు చరణ్. తప్పే అన్నట్టు తల ఆడించిన అతడు, చెప్పాను కదా నా భార్య విషయంలో ఒక్క మాట తూలినా వదలనని అంటూ అక్కడ ఉన్న గాజ్ ఫ్లవర్ వాజ్ని తీసి అతని నెత్తిమీద కొట్టాడు. ఆ శబ్దం జస్వికకు వినిపించి దడుచుకుంది. ఒక్క ఉదుకున బయటకు వచ్చింది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి షాక్ అయింది. రాకీ కొట్టబోయే దెబ్బ తప్పించుకోవాలి అనుకున్నాడు చరణ్. తలని వెనక్కి వంచాడు. కానీ ఫ్లవర్ వాజ్ కొస అతని నుదుటికి తగలనే తగిలింది. అక్కడ గాయమవ్వగా రక్తం బయటికి చిమ్మింది. అది అతని నుదురంతా పరుచుకుంది. చూడ్డానికిప్పుడు అతని ముఖం రక్తంతో తడిసి వికృతంగా ఉంది. ఫ్లవర్ వాజ్ని చాలా బలంగా పట్టుకోవడంతో రాకీ చేతిలో అది ముక్కలై అతని చేతికి లోతుగా గాయమైంది. చరణ్ నుదుటిపై కారుతున్న రక్తం కన్నా రాకీ చేతి నుండి కారుతున్న రక్తం అధికంగా ఉంది. అది అతని అరచేతిని పూర్తిగా తడిపేసింది. పైగా బొట్టు బొట్టుగా నేలపై రాలింది. వాళ్ళిద్దరినీ అలా చూసి భయంతో జస్విక కళ్ళు చాలా పెద్దవయ్యాయి. కాళ్ళు వణుకుతుంటే ఆమె మెట్ల మీద నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. నన్నే కొట్టావు కదూ, నీ అంతు చూస్తాను రోషంతో అన్నాడు చరణ్.
నొప్పితో విలవిలలాడుతున్న చరణ్ ఎడమచేతిని తన గాయం మీద పెట్టుకుని కుడిచేతి చూపుడు వేలు రాకీకి చూపించాడు. రాకీ ఇప్పుడు కోపంతో మండే సూర్యుడిలా ఉన్నాడు. చరణ్ అన్న దానికి అతని కనుపాప పూర్తిగా విచ్చుకోగా కళ్ళు అగ్నిగోళాలు అయ్యాయి. అలాగా? ఎప్పుడో ఎందుకు? అదేదో ఇప్పుడే చూడు గంభీర స్వరంతో అంటూ తన అడుగులు అతని వైపు వేశాడు. ఇప్పుడు కాదు తర్వాత అని రాకీ ఉగ్రరూపానికి తడబడ్డాడు. వేగంగా అడుగులు వెనక్కి వేసి అక్కడి నుండి జంప్ అయ్యాడు చరణ్. అతను వెళ్ళగానే రాకీ దగ్గరికి వచ్చింది జస్వి. రక్తం కారుతున్న అతని చేతిని తన చేతితో పట్టుకుని అయ్యో ఎంత పెద్ద గాయమైంది, ఉండండి నేను ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెస్తాను అని వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టుకుని ఫోర్సుగా లాగాడు. ఆమె పడిపోయేలా అతని ముందుకు వచ్చింది. తనని తాను బ్యాలెన్స్ చేసుకోవడం కోసం అతని ఛాతీ మీద చెయ్యి పెట్టింది. ఆవేశంతో బుసలు కొడుతున్న అతని గుండె చప్పుడు ఆమె చేతికి తెలిసింది. కరెంట్ షాక్ కొట్టినట్టుగా చేతులు వెనక్కి తీసుకుంది. అతడు ఎడమచేతితో ఆమె గొంతు గట్టిగా పట్టుకున్నాడు. ఆమె బిత్తరపోయింది. విడిపించుకునే ప్రయత్నంలో తల పైకి ఎత్తింది. అతని కళ్ళల్లోని ఎరుపు అతని చేతి ఎరుపు కన్నా రెట్టింపు అనిపించింది. ఆమె గుండె జారిపోగా వెన్ను జల్లుమంది. ఆమె చూపు ఇంతవరకు అతని చేతిని చూసింది. అదే ముఖం వైపు చూసి ఉంటే అతని ముందుకు వచ్చే సాహసం చేసేది కాదు. ఇప్పుడు ఆమె వేటగాడికి చిక్కిన బుల్లి పావురం అయింది. ఆమె నొప్పితో గింజుకుంటుంటే అతడు తన చేతి పట్టుని మరింత పెంచాడు. ఇంకాస్త గట్టిగా నొక్కితే ఆమె కనుగుడ్లు, దాంతోపాటు నాలుక బయటకి వచ్చేలా ఉంది. ఊపిరి ఆడక ఏ క్షణమైనా తన ప్రాణం పోయేలా అనిపించింది ఆమెకి. అతని పట్టుతో అణగారిపోతున్న ఆమె శక్తినంతా కూడదీసుకుని తన చేతులతో అతని చేతుల మీద బాదింది. అయినా అతని పట్టు సడలలేదు. కోపంతో బిగుసుకున్న అతని దవడ కండరం మరింత బిగుసుకోగా తన చేతిని వెనక్కి తీసుకున్నాడు. ఆమె ఉప్పెనకి కూలిన చెట్టు అయింది. దబ్బుమని నేల నిలువెల్లా నేలపై పడింది. ఆ శబ్దం అతని చెవిని చేరినా తనకు పట్టనట్టుగా వేగంగా మెట్లెక్కుతూ పైకి వెళ్ళాడు. ఏదో పడిన శబ్దం వినిపించి గంగమ్మ పరుగున అక్కడికి వచ్చింది. నేలపై పడి ఉన్న జస్వికను చూసింది. బాధతో, భయంతోనూ అమ్మాయిగారూ! గట్టిగా అరుస్తూ ఆమెని దగ్గరికి తీసుకుంది. ఆమె అరుపుకి వాచ్ మెన్ సీనయ్య ఒక్క ఉదుకున వచ్చాడు. మంగమ్మ జస్విక తలని తన ఒడిలో పెట్టుకుని అమ్మాయిగారూ! అమ్మాయిగారూ! అంటూ ఆమె బుగ్గలు తట్టింది. అయినా ఆమెలో ఉలుకూ పలుకూ లేదు. ఏమయ్యా! కాస్త నీళ్ళు తీసుకురా సీనయ్యతో అంది. అతడు వంటింట్లోకి పరిగెత్తి గ్లాసునిండా నీళ్ళు తీసుకొని వచ్చాడు. చేతిలోకి కొన్ని నీళ్ళు తీసుకొని ఆమె ముఖంపై చిలకరించింది. అయినా ఆమె కదలలేదు. ఆమెలో కంగారు ఎక్కువైంది. ముక్కు దగ్గర వేలుపెట్టి చూసింది. ఆ తర్వాత ఆత్రంగా జస్విక వైపు చూస్తున్న తన భర్త సీనయ్యను చూసింది.
మంగమ్మ చూపుకి అర్ధమేమిటో బోధపడక అమ్మాయిగారికి ఏమీ కాలేదు కదా? టెన్షన్ తో వున్న అతడు ఆత్రంగా అడిగాడు. కంగారుపడుతూ తల అడ్డంగా ఊపింది మంగమ్మ. మరికొన్ని నీళ్లు ఆమె ముఖంపై చిలకరించి స్పృహ తెప్పించే ప్రయత్నం చేసింది. రక్తం కారుతున్న చేతితో బార్ రూమ్ లోకి వచ్చి తలుపు వేసుకున్న రాకీ గాయమైన కుడిచేతికి కర్చీఫ్ చుట్టాడు. ఆ చిన్న గుడ్డముక్క ఆ రక్తాన్ని ఎంతసేపని ఆపగలదు? క్షణాల్లో అది తడిసి ముద్దయింది. అయినా అతడు పట్టించుకోలేదు. అసలేమీ కానట్టు డ్రింకు బాటిల్ ఓపెన్ చేసి గటగటా తాగడం మొదలుపెట్టాడు. అందులో వాటర్ కానీ సోడా కానీ కలుపుకోకపోవడం వల్ల అతనికి గొంతు మంట పుట్టింది. అయినా అతడు పట్టించుకోకుండా అలాగే తాగుతూ వున్నాడు. అతని హృదయంలో రగిలే మంటకన్నా గొంతుమంట చాలా చిన్నదిగా అనిపించింది అతనికి. ఎన్నెన్నో చేదు జ్ఞాపకాలు, ఎవరెవరో అతని హృదయంపై చేసిన గాయాలు ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తుంటే మనసు విలవిలలాడింది. వాటిని తరమడానికి అన్నట్టు అతడు పెగ్గుమీద పెగ్గు తన గొంతులో పోశాడు. అతడు మరుగుపరచాలి అనుకున్న విషయాలు ఎవరో ఒకరు వచ్చి ఎప్పుడో ఒకప్పుడు కెలుకుతూనే వున్నారు. వాటిని పచ్చిగా వుంచుతున్నారు. అతనికెప్పుడూ వీటన్నిటికీ దూరంగా పారిపోవాలి అనిపిస్తుంది. కానీ అతడు బాధ్యతల బందీఖానాలో బందీ అయి వున్నాడు. చూడ్డానికి అతడు don't care అన్నట్టుగా కనిపిస్తాడు కానీ ప్రతిదీ మనసు మీదికి తీసుకుంటాడు. అందరికీ అతనిలోని కాఠిన్యం కనిపిస్తుంది కానీ అతని ఎదమాటు వేదన ఎవరికీ కనిపించదు. అతని సున్నితమైన మనసు పొరల్లోకి ఎవరూ తొంగిచూడరు. అతడు చూడనివ్వడు కూడా. ఇప్పుడు అదే జరిగింది. స్పృహ వచ్చిన జస్విక ఆయనకి ఎలా వుంది? కంగారుపడుతూ ఆత్రంగా మంగమ్మని చూసింది. ఏమోనమ్మా! అయ్యగారు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నారు భయంగా చెప్పింది మంగమ్మ. మంగమ్మ నువ్వు చూడలేదు కానీ అయ్యగారి చేతికి చాలా పెద్ద గాయమైంది అని చెప్పి పరుగులాంటి నడకతో అతని గది దగ్గరికి వచ్చింది. తలుపు మీద చిన్నగా శబ్దం చేస్తూ ఏమండీ! ఏమండీ! అని గట్టిగా పిలిచింది. అతడు పలకలేదు సరికదా తలుపు కూడా తీయలేదు. ఏమండీ! ఒక్కసారి తలుపు తీయండి. మీ చేతికి పెద్ద గాయమైంది. నన్ను కట్టుకట్టనివ్వండి ప్రాధేయపడింది జస్వి. అయినా అతడు పలకలేదు. ఆ గదిలో నుండి ఏ చిన్న శబ్దం కూడా బయటికి రాలేదు. దాంతో రాకీకి ఎలా వుందో ఏమిటోనని ఆమెకు కంగారు ఎక్కువైంది. శీనయ్యా! నువ్వు అర్జెంటుగా డాక్టర్ గారికి ఫోన్ చెయ్. ఆయన వచ్చి బ్యాండేజ్ వేస్తారు అతనితో అన్న ఆమె రాకీ తలుపు తీయకపోవడంతో ఆందోళన చెందింది. అలాగేనని తల ఆడించిన అతడు వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ కి ఫోన్ చేశాడు. అమ్మాయిగారూ! ఆయనగారు రావడానికి టైం పడుతుందట కాల్ మాట్లాడిన తర్వాత చెప్పాడు శీనయ్య.
అవునా! ఈలోపు బోలెడు రక్తం పోతుంది అనుకున్న జస్వి గదిలోపల అతడు ఎలాంటి పొజిషన్ లో వున్నాడో తెలుసుకోకుండా ఈసారి గట్టిగా తలుపు తట్టింది. అతడిక తియ్యడేమో అనుకుంది కానీ విసురుగా తలుపు తెరుచుకోవడంతో ఆమె బ్యాలెన్స్ చేసుకోలేక ముందుకు పడింది. ఆ పడడం పడడం అతని మీద పడింది. దాంతో ఎరుపెక్కి వున్న అతని కళ్ళు మరింత ఎర్రబడ్డాయి. ఆమెను అలాగే గోడకు లాక్ చేశాడు. ఎడమచేతిని ఆమె ఛాతీమీద పెట్టి బలంగా నొక్కాడు. ఏంటి నీ ప్రాబ్లమ్? ఆమెను సూటిగా చూస్తూ బేస్ వాయిస్ తో అడిగాడు. ఆమె అసలే సుకుమారి. అతని చేతి బరువు ఆమె ఛాతీ మోయలేకపోయింది. ఆమెకు శ్వాస భారమైంది. తల అడ్డంగా ఊపుతూ అతని చెయ్యి తీసే ప్రయత్నం చేసింది. ఆమె ప్రయత్నం ఫలించకపోగా అతని పట్టు మరింత పెరిగింది. బాధతో ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శ్వాస చాలా స్లోగా ఆడుతోంది. అది గమనించి చేతిపట్టు సడలించాడు. ఒక అడుగు వెనక్కి వేశాడు రాకీ. ఆమె దగ్గుతూ వేగంగా ఊపిరి తీసుకుంది. తలుపువైపు వేలు చూపుతూ గెట్ లాస్ట్ గట్టిగా అరిచాడు. అతని అరుపుకి ఆమె వెన్ను జల్లుమంది. అలాగే అన్నట్టు తల ఆడించిన ఆమె లో వాయిస్ తో. వెళ్తాను కానీ ముందు మీ చేతికి కట్టు కట్టనివ్వండి. ఇప్పటికే బోలెడు రక్తం పోయింది అంటూ అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది. నీ పరిచర్యలు నాకేం అవసరం లేదు ఆమెను ముందుకు తోసి తన చేతిని వెనక్కి లాక్కున్నాడు. ఆమె పడబోయి నిలదొక్కుకుంది. అతని ప్రవర్తనకి ఆమె స్టన్ అయింది. ఆమెను పట్టించుకోకుండా వెళ్ళి మరో గ్లాసు మందు తాగాడు. ఆమె అతనికన్నా మొండిదానిలా వుంది. అక్కడ్నుండి కదలకుండా అలాగే అతన్ని చూసింది. వెళ్ళమన్నాను కదా! చిరాకుతో ఆమె మీద అరిచాడు. ఎవర్ని? నన్నేనా? అంటూ లోపలికి వచ్చాడు డాక్టర్ మహీంద్ర. అతడు రాకీ తండ్రి జయరామ్ కి స్నేహితుడు. వీళ్ళ ఫ్యామిలీ డాక్టర్ కూడా. అంకుల్ మీరేంటిక్కడ? అతన్ని చూసి నివ్వెరపోయాడు రాకీ. మీ సీనయ్య ఫోన్ చేశాడు. నువ్వేదో ఘనకార్యం చేశావట కదా! అది చూసిపోదామని ఇలా నా అపాయింట్ మెంట్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని వచ్చాను అంటూ రాకీ కోపం గురించి తెలిసిన అతడు వ్యంగ్యాస్త్రాన్ని విసిరాడు. అతడు హాస్యప్రియుడు, చమత్కారి. రాకీ చేతిని తన చేతిలోకి తీసుకుని చూసి దెబ్బ చిన్నదే కాబట్టి నీకు నొప్పి తెలియడం లేనట్టుంది. అందుకే ఇలా మందువేస్తూ కూర్చున్నావ్ వెటకారమాడుతూ అతని చేతిని క్లీన్ చేశాడు. బ్యాండేజ్ వేసి ఇంజక్షన్ ఇచ్చాడు. నువ్వు కనీసం నెల రోజుల వరకైనా మందు ముట్టకూడదు. ఇంకా ఒక వారం రోజుల వరకు ఈ టాబ్లెట్లు వేసుకోవాలి. గాయం చాలా లోతుగా వుంది. నేనేదో మాట వరసకు చిన్నది అన్నాను కదా అని నువ్వు నెగ్లెక్ట్ చెయ్యకు సరేనా? అంటూ టాబ్లెట్లు రాసి సీనయ్యకిచ్చి అవి తెమ్మన్నాడు. అంతవరకు గమనించని అతడు అప్పుడే జస్వికను చూసి ఈమె ఎవరు? ఆమెపై అనుమానపు చూపు విసిరాడు. జస్విక నోరు మెదపలేదు. అతడేం చెప్తాడో చూద్దామని అలాగే రాకీని చూస్తూ వుంది. ఆమె అతని అతడు నీళ్ళు నమిలాడు. చరణ్ కి చెప్పినంత తేలిగ్గా మహేంద్రతో చెప్పలేకపోయాడు. ఓ అర్ధమైంది అతడు తల తటపటాయించడం చూసి అదోలా నవ్వాడు మహేంద్ర. అతని నవ్వుకి అర్ధం బోధపడిన రాఖీలో ఆవేశం పొంగింది. అంకుల్ మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు అన్నాడు. అంటే? అర్ధంకాక మహేంద్ర కళ్ళు చిన్నవి చేసి రాఖీని చూశాడు. ఆమె మీరు అనుకున్నట్టుగా కాదు. ఈ ఇంటికి కోడలు పిడికిలి బిగించి కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. అవునా! అయితే నాకు తెలియకుండా ఎవరికి పెళ్ళయింది? ఈమె ఎవరికి భార్య? మరింత అనుమానంతో జస్వికని చూశాడు. అంకుల్ మీకు వయసైపోయింది. అందుకే బుర్ర పనిచేయడం లేదు విసుక్కున్నాడు. అవును మరి నువ్వు చెప్తే కానీ నాకు తెలియదు ఈ సంగతి ఎగతాళిగా మాట్లాడిన అతడు. ఇంత డొంకతిరుగుడు ఎందుకు? తిన్నగా చెప్పొచ్చు కదా ఉక్రోషపడ్డాడు. ఆమె నా భార్య. పేరు జస్విక. చాలా? ఇంకేమైనా వివరాలు కావాలా? విసుక్కున్నాడు. అవునా? షాక్కి గురయ్యాడు మహేంద్ర. చాలాసేపటి వరకు తేరుకోలేకపోయాడు. సార్ మీరు చెప్పినవన్నీ తెచ్చాను అంటూ సీనయ్య మందులు తెచ్చి డాక్టర్ గారి ముందు పెట్టాడు. అదిగో అప్పుడు వాస్తవంలోకి వచ్చాడు మహేంద్ర. మీకు పెళ్ళెప్పుడైంది? నాకు మాట మాత్రమైనా చెప్పలేదు. మీ నాన్నగారు ఉంటే ఇలాగే చెప్పకుండా ఉండేవారా? డాక్టర్ గా కాకపోయినా మీ నాన్నగారికి స్నేహితుడిని అన్న అభిమానంతోనైనా నాకు చెప్పొచ్చు కదా? నేను అంత పరాయివాణ్ణి అయ్యానా? మనసు చిన్నబుచ్చుకున్న అతడు అలుకగా రాఖీని చూశాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.